ధనుర్మాస మహోత్సవ ఆహ్వానము పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు పుణ్యప్రదమైన శుక్రవారం నాడు విశేష ఉత్తర ద్వార దర్శనానికి మంగళప్రదమైన మన మంగళగిరి సర్వాంగ సుందరంగా భక్తితో రూపుదిద్దుకుంది. శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటలకు శ్రీమన్నారాయణుడు శ్రీదేవి భూదేవి సమేతముగా బంగారు గరుడ వాహనంపై ఉత్తర ద్వార దర్శనమిస్తారు. పద్దెనిమిదవ శతాబ్దంలో తంజావూరు మహారాజుచే శ్రీ స్వామివారికి సమర్పించబడిన బంగారం, నవరత్నాలు పొదిగిన ఓంకారనాదము వినిపించు దక్షిణావృత పాంచజన్య శంఖముచే తీర్థము ఇవ్వబడును. ఈ శంకు తీర్థము తీసుకున్న వారికి గృహ గ్రహ బాధలు తొలగి సర్వ పాపముల నుండి విముక్తి పొందగలరు. తెల్లవారుజాము నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు శంకుతీర్థం ఇవ్వబడును. మరియు పదకొండవ తేదీ శనివారం ద్వాదశి రోజున కూడా శంకుతీర్థం ఇవ్వబడును. ఈ శంకుతీర్థంతో పాటు బంగారు పాదుకలతో ఆశీర్వాదము జరుగును.
నీ పాదమే శరణు.
కావున ఉత్తర ద్వారం వద్ద వైకుంఠనాథుని దర్శించిన వారు ముక్కోటి దేవతలను ఒక్కసారే ఒకే చోట దర్శించిన మహత్తర భాగ్యమును పొందగలరు. తొమ్మిదవ తేదీ గురువారం రాత్రి జాగరణలో కోలాట భజనలు, భరతనాట్యం, అన్నమాచార్య సంకీర్తనలు జరుగును. ఇట్లు శ్రీ స్వామివారి సేవలో సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామివారి దేవస్థానం, గుంటూరు జిల్లా, మంగళగిరి.